అందరికీ నమస్కారం. మనకి భారత రాజ్యాంగంలో ఉన్నవి కేవలం హక్కులేనా? ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం గనక ఆలోచిస్తే ఎంత బాధ్యతారాహిత్యంగా ఉన్నామో కూడా అర్థమవుతుంది. ఎస్, మనకు రాజ్యాంగం హక్కులే కల్పించింది. సమానత్వం, స్వేచ్ఛ, దోపిడీ నుంచి రక్షణ, మత స్వేచ్ఛ, విద్యా సాంస్కృతిక హక్కు, న్యాయం కోసం రాజ్యాంగం ప్రసాదించిన సంస్థలను అంటే న్యాయస్థానం వంటివి ఆశ్రయించే హక్కు, ఇలా. అయితే రాజ్యాంగం ప్రజలకు కేవలం హక్కులే కాదు, అంతకు మించి ఇచ్చింది బాధ్యతలు. అవేంటో ఒకసారి పరిశీలిస్తే గనక, రాజ్యాంగానికి కట్టుబడి ఉండటం, జాతీయ జెండా, జాతీయ గీతానికి గౌరవం ఇవ్వడం అనేది ప్రధాన బాధ్యత. స్వాతంత్ర్య ఉద్యమ ఆదర్శాలను గౌరవించి పెంపొందించటం, భారత జాతీయ సమగ్రతను కాపాడటం, దేశాన్ని రక్షించటం, పిలుపు వస్తే ఆ సేవలో పాల్గొనడం, మత, భాష, ప్రాంతీయ, ఇతర వైవిధ్యాలతో గల భారత ప్రజలందరిలోనూ సామరస్యాన్ని, సోదర స్ఫూర్తిని పెంపొందించటం, మహిళల గౌరవానికి అవమానకరమైన పద్ధతులను విడనాడటం, ఉమ్మడి సంస్కృతిని పరిరక్షించటం, ప్రకృతికి చెందిన అడవులు, వన్యప్రాణులు, సాధారణ జంతువులు, నదులు మొదలగున వాటిని రక్షించటం, మూగజీవాలపై కరుణ చూపడం, శాస్త్రీయ ఆలోచన పెంపొందించుకోవడం, హేతుబద్ధంగా ఆలోచించటం, అనుగుణముగా మార్పులు తెచ్చుకోవటం, ప్రభుత్వ ఆస్తులను కాపాడటం, హింసను తిరస్కరించటం, వ్యక్తిగత ఉమ్మడి చర్యల ద్వారా అన్ని రంగాలలో రాణించటం, కృషి చేయటం, నిరంతరం దేశాన్ని ఉన్నత స్థితికి చేర్చేందుకు కృషి చేయటం. తల్లిదండ్రులు కానీ సంరక్షకులు కానీ ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్య గల పిల్లలకు విద్య నేర్చుకునే అవకాశాలు కల్పించటం. సో ఇవన్నీ గనక చూస్తూ ఉంటే మనకు రాజ్యాంగం హక్కుల కంటే ఎక్కువగా బాధ్యతల్నే పెట్టింది. ఇక్కడ మన ప్రాచీన భారత సంస్కృతి అందజేసినటువంటి వేదాల్లో కానీ, పురాణాల్లో కానీ, స్మృతుల్లో కానీ, ఇతర ముఖ్య గ్రంథాల్లో కానీ ఈ హక్కుల గురించి ప్రస్తావన ఉన్నట్లు కనిపించదు. మరి ఇంత ముఖ్యమైన హక్కు అనే అంశం ఆనాటి పెద్దలు ఎందుకు విస్మరించుంటారు? కారణం, సుమారుగా అన్ని గ్రంథాలలో మానవుని యొక్క బాధ్యతల ప్రస్తావన మాత్రమే ఉంటుంది, కానీ హక్కుల ప్రస్తావన ఉండదు. ఈ బాధ్యతలన్నింటినీ కలిపి మన సంస్కృతి ఇచ్చిన ఒకే ఒక్క పదం ధర్మం. ఒక్క మాటలో చెప్పాలి అంటే అందరూ ధర్మాన్ని పాటిస్తే సమాజంలో లోటుపాట్లు లేకుండా సాగిపోతుంది. హక్కులు అనే మాట వినిపించదు. ఈ ధర్మం అనే పదం మన సంస్కృతిలో చాలా ఉత్కృష్టమైనది మరియు విలక్షణమైనది. మిగతా భాషల్లో ఈ ధర్మం అన్న పదానికి సుమారు దరిదాపుగా వచ్చేటటువంటి సమాన పదం కూడా లేదు అంటే అతిశయోక్తి కాదు. అయితే మరి ఈ ధర్మం అంటే ఏమిటి?
ఇతర ప్రాణులలో లేని బుద్ధి, విచక్షణ ఈ గుణాలు మానవులకు మాత్రమే సొంతం. ఆహార, భయ, నిద్ర, మైథునాలు అన్ని ప్రాణులలోనూ సమానంగా ఉన్నా కేవలం బుద్ధి ద్వారా యుక్తాయుక్త విచక్షణ పాటిస్తేనే ఈ ఉత్తమమైనటువంటి గుణాన్ని అంటే ధర్మాన్ని ఆచరించవచ్చు. ధర్మాన్ని ఆచరిస్తే అంటే సాధారణ భాషలో చెప్పాలి, ఇక్కడ విచక్షణ ఉపయోగిస్తూ ఎవరి బాధ్యతలు వారు నిర్వహిస్తూ ఉంటే ఈ హక్కుల ప్రస్తావనే రాదు. అదే ధర్మం. అంటే రాజు, మంత్రులు, ఉద్యోగస్తులు, గురువులు, తల్లిదండ్రులు, పిల్లలు, వ్యాపారస్తులు ఇలా సమాజంలో ప్రతి వర్గం వారు తమ తమ బాధ్యతలను ఆ పరిస్థితులకు అనుగుణముగా సక్రమముగా నిర్వర్తిస్తే ఈ హక్కుల గొడవే ఉండదు. ఎందుకంటే ఈ హక్కుల వల్ల మానవ జాతికి ఉపయోగం లేదు. ఫలానా హక్కు ప్రకారం ఫలానా వారికి అది దక్కాలి, లేకపోతే అది న్యాయస్థానానికి ఆశ్రయించి పొందే ప్రయత్నం చేయాలి. న్యాయస్థానం ఉత్తర్వులు ఇచ్చినా కూడా మళ్ళీ అమలు చేసే బాధ్యత ఎవరో ఒకరు తీసుకోవాలి కదా. వాడు ఆ బాధ్యత సక్రమంగా నిర్వహించకపోతే హక్కులు ఉండి ఏం ప్రయోజనం? ప్రస్తుతానికి దేశమంతా జరుగుతున్నది ఇదే. ఉదాహరణకు సక్రమమైన అక్రమమైన భూమి మీద పడ్డ బిడ్డకు జీవించే హక్కు ఉండి ప్రయోజనం ఏమిటి? ఆ తల్లే బిడ్డ పీక పిసికి చంపేస్తే. అలాగే మనుషులకు హక్కులు కల్పించగలం, కానీ మనతో పాటు ఈ భూమి మీద నివసిస్తున్న చెట్లకు, జంతువులకు, ఇతర జీవరాశులకు కూడా ఈ భూమి మీద నివసించే హక్కు ఉంది. కానీ మానవులు బాధ్యతగా ప్రవర్తించకపోతే వాటి హక్కులు ఎలా కాపాడబడతాయి? అందుకే హక్కుల కంటే బాధ్యతలే ముఖ్యమైనవి అని మన ప్రాచీనులు ఆ కాలంలోనే గుర్తించి వాటిని అన్ని గ్రంథాలలో పొందుపరచి వాటి ద్వారా ప్రజలకు తమ బాధ్యతలను గురించి పదే పదే జ్ఞప్తికి వచ్చేలా వ్యవస్థ ఏర్పాటు చేశారు. ఇక్కడ మన రాజ్యాంగం చెప్పినటువంటి బాధ్యతలన్నింటినీ ఒకసారి పరిశీలించి చూస్తే మనం మనం గనక వాటన్నింటినీ నిర్వహించగలిగితే ఈ చెప్పబడినటువంటి హక్కుల ప్రస్తావన అవసరమే ఉండదు కదా. కానీ మన ప్రభుత్వాలు, మేధావులు, మీడియా, విద్యా వ్యవస్థ అన్నీ కూడా ఈ హక్కులపై ప్రజలను చైతన్యపరుస్తున్నట్లుగా బాధ్యతలపై దృష్టి పెట్టడం లేదు. అంటే యాంత్రికంగా ఒక సమాజం తయారైపోతూ ఉంది. యాంత్రిక సమాజం అది చాలా డేంజరస్. నేటి సమాజంలో అనేక అనర్థాలకు అదే మూల కారణం. రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఈ హక్కుల వల్ల న్యాయస్థానాల తీర్పులు ఎలా వస్తున్నాయో కొన్ని ఉదాహరణలు ఇక్కడ చూద్దాం. పసిపిల్లని రేప్ చేసి చంపేస్తే ఇక్కడ దానికి బతికే హక్కు ఉంటుంది, కానీ ఎలాగూ చచ్చిపోయింది కాబట్టి దాని గురించి మాట్లాడకుండా బతికి ఉన్న రేపిస్టు హక్కుల గురించి ప్రస్తావించి తీర్పు ఇవ్వడం చాలా సందర్భాల్లో చూసాం. కొన్ని వందల మంది రోడ్లను బ్లాక్ చేసి వేల మందికి ఇబ్బందులు కలుగు చేస్తూ ఉంటే వందల మందికి ఆందోళన చేసుకునే హక్కు పేరుతో వేలాది మంది శాంతియుతంగా ఆ రోడ్ల మీద నడిచే హక్కును కోర్టులు పట్టించుకోవట్లేదు. ఒక బాంబు బ్లాస్ట్ చేసి పిల్లలతో సహా వందలాది మందిని చంపేసి వారు బతికే హక్కును కాలరాసినటువంటి ఒక టెర్రరిస్ట్ను వెంటనే ఉరి తీయకుండా వాడికి జీవించే హక్కు గురించి సంవత్సరాల తరబడి విచారణ చేయడం చూస్తూ ఉన్నాం. ఒక తల్లి బిడ్డను కని బతికి ఉన్న ఆ పసిగుడ్డును అమానుషంగా చెత్త కుప్పల్లో పారేస్తూ ఉంది. ఆ బిడ్డకు జీవించే హక్కు మన రాజ్యాంగం ప్రసాదించింది. కానీ తనకు రక్షణ కల్పించని ఆ హక్కు వల్ల బిడ్డకు ఉపయోగం ఏమిటి? దాని బదులు తల్లులకు తమ బాధ్యతల గురించి చిన్నప్పటి నుంచి నూరిపోస్తే, అంటే ప్రస్తుత కాలంలో వాటిని చాదస్తంగాను అలాగే అనాగరికంగాను మార్చేసి మైండ్లు మొత్తం అంతా కూడా వేరే విధంగా ట్యూన్ చేస్తున్నారు కదా. సో అలా కాకుండా బాధ్యతల గురించి చిన్నప్పటి నుంచి కనుక మనం చెప్పగలిగితే, ముందుగానే అటువంటి ఆలోచనలు, మంచి ఆలోచనలు చేయడం ద్వారా, ఆలోచించటం ద్వారా ఈ చక్కటి వాతావరణం ఏర్పడుతుంది, నేరపూరిత వాతావరణం తొలగిపోతుంది. అందుకే దీనికి పరిష్కారం మరిన్ని మరిన్ని హక్కులు కల్పించటం కాదు, హక్కుల గురించి పోరాటం అంతకన్నా కాదు. తమ బాధ్యతలు నిర్వర్తించకుండా ఆ పరిస్థితిని కలగడానికి కారణమైనటువంటి వారందరినీ కఠినంగా శిక్షించటమే. ప్రభుత్వం, మీడియా, ఉపాధ్యాయులు, మేధావులు హక్కుల ప్రస్తావన కొన్ని సంవత్సరాలు కాస్త పక్కన పెట్టి పౌరులు వారి బాధ్యతలు మాత్రమే తరచుగా గుర్తు చేస్తూ ఉంటే సమాజంలో కొన్నాళ్లకైనా మార్పు కనిపించే అవకాశం ఉంది. కొద్ది రోజుల క్రితమే వెలుగు చూసినటువంటి ఖమ్మం ఘటన, ఎంటెక్ చదివినటువంటి మౌనిక వాడెవడో ఏమిటో కనీసం తెలుసుకోకుండా ఒక లోఫర్ దొంగ అయినటువంటి షేక్ బాజీ అనేవాడితో ప్రేమలో పడి తల్లిదండ్రులు వద్దు వద్దు అని వేడుకున్నా వారి మాట వినకుండా ప్రేమ వివాహం చేసుకొని ఇద్దరు అమ్మాయిలకు జన్మనిచ్చి గాఢంగా ప్రేమించి పెళ్లి చేసుకున్న మొగుడు ఐదు సంవత్సరాల కాపురం తర్వాత దొంగ అని తెలిసి మానసికంగా తట్టుకోలేక మూడు నాలుగు సంవత్సరాల వయస్సు ఉన్నటువంటి తన ఇద్దరు పిల్లల్ని చంపి తాను కూడా ఆత్మహత్య చేసుకుంది. సో ఇక్కడ చూడండి, ఆ పసిపిల్లలకు జీవించే హక్కు రాజ్యాంగం కల్పించింది. సాధారణంగా తన ప్రాణాలు అడ్డు వేసైనా సరే తన పిల్లల్ని రక్షించుకోవాలని తాపత్రయపడుతుంది తల్లి. కానీ ఇక్కడ ఆ పిల్లల కన్న తల్లే వాళ్లను హత్య చేసింది. అంటే ఆ బిడ్డలకు ఆ హక్కు కల్పించవలసింది రాజ్యాంగం కాదు, తల్లిదండ్రులు, సమీప బంధువులు, సమాజంలో ఇతర పెద్దలు. ఎంతసేపు హక్కుల గురించి గొంతు చించుకునే ఈ దేశ ఉదార మేధావులు బాధ్యతల గురించి ప్రజలను చైతన్యపరచడం ఎప్పుడో మానేశారు. ఈ హక్కుల జబ్బు అనేది బ్రెయిన్ జామ్ అయిపోయినటువంటి జామపక్షవాత భావజాలం కలిగి ఉన్న వారికి ఉంటుంది. సో వారి నుంచి మేధావులకు, మేధావుల నుంచి ప్రజలకు సంక్రమించి వారు తమ బాధ్యతల మాట మర్చిపోయారు అనేది ఇక్కడ మనం చేదు నిజంగా గ్రహించాలి. ఈ కథనం పట్ల మీరు తప్పకుండా రియాక్ట్ అవ్వండి, పది మందికి షేర్ చేయండి. అప్డేట్స్ కోసం ఫాలో అవుతూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.